Hi everyone, welcome back to my channel. I'm Prasanna Reddy, wellness coach. So ఈరోజు మీకు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని నేను వీడియో చేస్తున్నాను. సో హెర్బలైఫ్ న్యూట్రిషన్ అనే ప్రోడక్ట్స్ నార్మల్గా ఓన్లీ వెయిట్ లాస్ ప్రోడక్ట్స్ అని అనుకుంటారు. సో వెయిట్ లాస్కి కూడా మనం యూజ్ చేయొచ్చు హెల్తీగా బరువు తగ్గడానికి. కానీ ఇందులో మనకి చాలా రకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఒకటి మనకి హెల్తీ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ మనకు మంచిగా హెల్తీ బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు. అలాగే బరువు తగ్గడానికి వెయిట్ లాస్ ప్రోగ్రామ్, బరువు పెరగడానికి weight gain program and weight maintenance program and children nutrition, చిన్నపిల్లలకు సంబంధించి nutrition and skin nutrition, digestive health, ఓకేనా, స్పోర్ట్స్ న్యూట్రిషన్. సో ఇట్లా మనకి చాలా రకాల ప్రోగ్రామ్స్ ఉంటాయండి. సో కాబట్టి మనకి మనకి న్యూట్రిషన్ పరంగా ఏదైనా డెఫిషియన్సీ అంటే పోషకాహార లోపం వల్ల మనకి ఏదైనా మంచిగా తీసుకోవాలి, సమస్య ఏదైనా ఉంది అని అంటే న్యూట్రిషన్ యాడ్ చేసుకోవాలి అని అనుకుంటే మనం మంచిగా న్యూట్రిషన్ యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆల్రెడీ మీ కోచ్ ఉంటే, మీరు న్యూట్రిషన్ తీసుకుంటూ మీకు ఆల్రెడీ ఒక కోచ్ ఉంటే నాకు ఖచ్చితంగా మీరు కాల్ చేయొద్దు. సో చాలామంది నాకు కాల్ చేస్తున్నారు. సో మీరు ఇన్ఫర్మేషన్ చాలా బాగా చెప్తున్నారు మేడం, నాకు ఈ డౌట్ ఉంది, ఆ డౌట్ ఉంది, నా కోచ్ ఉన్నారు, నేను వాడుతున్నాను, నాకు ఇవి ఎలా వాడాలో చెప్పండి, ఇట్లాంటివన్నీ కూడా అడుగుతున్నారు. సో మీరు ఖచ్చితంగా నాకు కాల్ చేయొద్దండి మీ కోచ్ ఉన్నప్పుడు. సో మీ కోచ్ మాత్రం మీరు కరెక్ట్గా గైడ్ చేయగలుగుతారు. సో మీ కోచ్ లేరు, మీరు కొత్తగా న్యూట్రిషన్ తీసుకుందాం అనుకుంటూ ఉంటే మాత్రం, సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలనుకుంటే కొత్తగా, ఓకేనా, తీసుకోవాలనుకుంటే నాకు కాల్ చేయండి. స్క్రీన్ మీద మీకు ఆల్రెడీ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్లో కూడా మీకు డీటెయిల్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. సో ఇందులో మనకి మంచిగా సప్లిమెంట్స్ ఉంటాయి, సో న్యూట్రిషన్ ఉంటుంది కంప్లీట్గా, ఇదంతా కూడా పోషక పదార్థాలన్నీ కూడా ఉంటాయి. సో ఇప్పుడే నాది బ్రేక్ఫాస్ట్ కూడా నాది కంప్లీట్ అయిపోయింది, షేక్. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. కొత్తగా న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలనుకుంటే నాకు తప్పకుండా కాల్ చేయండి, okay. So thank you so much, bye.